ఈరోజు Anantapuram అర్బన్ నియోజకవర్గానికి సంబంధించిన స్టాలిన్ నగర్లో ఉన్నటువంటి నలుగురు యువకులు, తెలుగుదేశం కార్యకర్తలైనటువంటి వాళ్ళు రాత్రి యాక్సిడెంట్కి గురి కావడం జరిగింది. వీళ్ళు రాత్రి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరికి Anantapuram నుంచి నార్పల వైపు వెళ్తుండగా నార్పల పరిధిలో ఈ యాక్సిడెంట్ కావడం జరిగింది. నలుగురు అక్కడక్కడికే లోనే చనిపోయారు. వీరికి వీళ్ళ కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. అలాగే వీళ్ళకి సంబంధించిన గవర్నమెంట్ తరఫున ఏవైతే రావాలో అవన్నీ సాయం చేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను. మరొకసారి వాళ్ళ కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తాను.